Hello everyone, welcome to my channel Joshyaram. ఈరోజు ఒక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ మీకు చూపించబోతున్నానండి. ఆ రెసిపీ వచ్చేసి chicken shawarma. మన ఇంట్లో ఉండే మసాలాలతో అచ్చం స్ట్రీట్ స్టైల్ టేస్ట్ వచ్చేలా chicken shawarmaని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఎందుకు ఆలస్యం, ఒకసారి ఈ రెసిపీ మేకింగ్ ప్రాసెస్ని చూసేయండి. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ బోన్లెస్ chicken తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా క్లీన్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం, రుచికి తగినంత ఉప్పు, పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, పావు స్పూన్ జీలకర్ర పొడి, half spoon garam masala, two spoons curd, one tablespoon ఆయిల్ని వేసుకుని మనం వేసుకున్న మసాలాలన్నీ chicken కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, మనం వేసుకున్న మసాలాలన్నీ బాగా మిక్స్ అయ్యాయి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక అరగంట పాటు రిఫ్రిజిరేటర్లో పెట్టుకోవాలి. అరగంట తర్వాత తీసేసి బయట పెట్టేసుకుందామండి. ఇప్పుడు రిమైనింగ్ ప్రాసెస్ని స్టార్ట్ చేసేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken ను అందులో వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, chicken నుండి ఎంత వాటర్ రిలీజ్ అయిందో. ఇప్పుడు ఈ వాటర్ అంతా అబ్జార్బ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో అసలు మనం వాటర్ వేయాల్సిన పనే లేదండి. chicken నుండి వచ్చే వాటర్ అంతా అబ్జార్బ్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఉడికితే చాలండి, మన chicken స్టఫ్ అయితే రెడీ అయిపోయినట్టే. చివరిగా పావు స్పూన్ వరకు లెమన్ జ్యూస్ని వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. దీన్ని పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ ప్రాసెస్ని స్టార్ట్ చేసేసుకుందాం. నెక్స్ట్ చపాతీ చేసుకుని వితౌట్ ఆయిల్ దాన్ని కాల్చుకుని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ మనం కాల్చుకున్న చపాతీని తీసుకుని దాని మీద మయోనీస్ని అప్లై చేసుకోవాలి. నేను కొంచెమే అప్లై చేస్తున్నానండి, because mayonnaise హెల్త్కి మంచిది కాదు కాబట్టి. సో ఇలా అప్లై చేసుకున్నాక దాని మిడిల్లో మనం ప్రిపేర్ చేసుకున్న chicken ఇలా వీడియోలో చూపించినట్టు విధంగా పెట్టుకోవాలి. నెక్స్ట్ స్లైస్డ్ ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ పైన మరి కొంచెం మయోనీస్ని వేసుకుని రోల్ చేసుకుని ఇలా టిష్యూ పేపర్తో కానీ ఆర్ సిల్వర్ ఫాయిల్తో కానీ ర్యాప్ చేసుకోండి. shawarma అనేది విడిపోకుండా ఉంటుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా అండ్ tastyగా చేసుకుని home made chicken shawarma ready. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.